పురాతన కాలం నాటి కొలనుపాక సోమేశ్వరాలయము. ఇది హైదరాబాద్ నుంచి సెవెంటీ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. యాదగిరిగుట్ట నుండి ట్వంటీ టూ కిలోమీటర్స్ వస్తుంది. కాకతీయుల కాలం నాటి శిల్పకళ మనకి ఇక్కడ కనబడుతుంది. అండ్ ఇక్కడ ఈ సోమేశ్వరాలయం స్వయంభూ వెలిచిన ఈ సోమేశ్వరాలయానికి ఈ స్థల పురాణ ప్రకారము నాలుగు యుగాలుగా పూజలు అందుతుందంట ఈ విగ్రహము. అండ్ ఇప్పుడున్న ఈ కలియుగం ప్రకారము సోమేశ్వరాలయంగా శివలింగంగా పూజలు అందుతుంది. ఈ గుడిలో విగ్రహాలు చూసుకున్నట్టయితే శివలింగం రెండు భాగాలుగా విభజించి రేణుకాచార్యుల వారు బయటకు వచ్చిందంట. పంచపీఠాలలో మొదటి పీఠమైన ఈ సోమేశ్వరాలయం కొలనుపాకల తెలంగాణలో మన దగ్గర మాత్రమే ఉంది. మేమైతే గర్భగుడిలోకి వచ్చేసి దర్శనం చేసుకున్నాము. దర్శనం చాలా మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఈ గుడికి చాలా చరిత్ర ఉంది. ఈ గుడి చాలా మందికి తెలవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీసినాము. దీని పక్కనే చండీమాత విగ్రహం కూడా ఉంది. అండ్ నాగదేవత విగ్రహాలు, చాలా విగ్రహాలు ఉన్నాయి. వినాయకుని విగ్రహాలు, కాకతీయుల నాటి కళ మనకి ఇక్కడ కనబడుతుంది. అండ్ ఈ గుడి చాలా మంచిగా ఉంది. అందరికీ తెలవాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో తీసినాము.